శరణు నవరాత్రుల్లో మూడవ రోజు మనకి అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. అన్నమును ప్రసాదించే మాతృమూర్తి అన్నపూర్ణాదేవి. ఈ భూమి మీద ఆహారం లేనిది ఏ జీవులకు మనుగడ లేదు. సకల ప్రాణకోటికి జీవనాధారమే అన్నం. అందుకే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అందుకే ఈ తల్లిని సృష్టి పోషకురాలి రూపంలో భక్తులు మరియు దేవతలు కొలుస్తారు. ఆది భిక్షుకుడైన ఈశ్వరునికి భిక్ష పెట్టిన అమ్మ అన్నపూర్ణాదేవి. కావున ఈ తల్లిని మనసులో స్మరించుకోవటం వల్ల మేధాశక్తి వృద్ధి చెందుతుంది. బుద్ధి, వాక్సిద్ధి మరియు ఐశ్వర్యం లభిస్తాయి. ఒక చేతిలో అక్షయ పాత్ర, మరో చేతిలో గరిటె పట్టుకొని అమ్మవారు సకల జీవరాశుల ఆకలి దప్పికలను తీరుస్తుంది. అన్నపూర్ణాదేవిని నిత్యం కొలిచిన వారికి ఇతి బాధలు ఉండవని పురాణాలలో తెలుసుకుంటాం. ఇక ఆలస్యం చేయకుండా మనం అన్నపూర్ణాదేవి కథను ప్రారంభిద్దాం. మొట్టమొదటిగా ఎవరైనా ఆలయ గమ్యాన్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్వం ఒకప్పుడు భూమిపై ఆహార కొరత ఏర్పడి ప్రజలు ఆకలితో అలమటించేవారు. ఆకలి బాధలు తట్టుకోలేక తమను ఆదుకోమని, ఆకలి తీర్చమని ప్రజలు పరాశక్తిని అనేక విధాలుగా పూజించగా అమ్మవారు మార్గశిర మాసం పౌర్ణమి రోజున అన్నపూర్ణాదేవి రూపాన్ని ధరించి ప్రజలందరి ఆకలిని తీర్చింది. అలాగే పరమేశ్వరుడు భిక్షపాత్రను పట్టుకొని అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఆహారాన్ని తీసుకొని ఆకలితో ఉన్న ప్రజలకు పంచాడు. అనంతరం భూమిపై ఆహారం, నీటి కొరతలు ముగిసిపోయాయి. భక్తులు ఆకలి తీర్చడానికి ఆ ఆదిపరాశక్తి స్వయంగా అన్నపూర్ణాదేవిగా అవతారాన్ని ఎత్తింది. లోకంలో జీవులు ఆకలిని తీర్చడం కన్నా మించినది ఏదీ లేదనేది ఈ అలంకారం వెనుకనున్న కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే జై అన్నపూర్ణాదేవి అని కామెంట్ చేయండి.